హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక హెల్దీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చూపించబోతున్నాను. పిల్లలకి పెద్దలకి ఎవరైనా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు నార్మల్గా బియ్యము మినపప్పు వేసి దోశలు చేస్తాం కదా, నేను చెప్పినట్టు ఇలా మిల్లెట్స్తో ట్రై చేయండి. హెల్దీకి హెల్దీగా ఉంటారు, అలాగే చాలా మంచిది కూడా బాడీకి, చేయటం కూడా ఈజీ. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. నేను ఇక్కడ ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో ఇక్కడ సామలు తీసుకున్నానండి. వీటిని ఇంగ్లీష్లో ఏమంటారో నాకైతే తెలీదు, తెలుగులో మాత్రం సామలు అంటారు. ఇవి చూడ్డానికి ఇంత చిన్నగా ఉంటాయన్నమాట. మనకి జొన్నలు ఉంటాయి కదా, జొన్నల్లాగే కాకపోతే చాలా చిన్నగా ఉంటాయి ఇవి సామలు. ఇవి ఒక కప్పు తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి రాగులు కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా ఏమన్నా మిల్లెట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. నేను నా దగ్గర ఉన్న వాటికి వేస్తున్నాను. ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వాడుతున్నాను నేను ఇక్కడ. సేమ్ అదే కప్పుతో ఒక కప్పు రాగులు తీసుకున్నాను. రాగులు, సామలు, మినప్పప్పు, అదే మినపప్పు, అదే మినప గుళ్ళు నేను తీసుకున్నవి. నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు సజ్జలు తీసుకున్నాను. చూసారా, అన్నీ 4 ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళు, ఒక కప్పు సామలు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు సజ్జలు. ఈ నాలుగిటిని తీసుకొని ఇప్పుడు మనం దోసపిండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఈ నాలుగిటిని వాటర్లో పోసేసి ఒకటికి 3 సార్లు శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. మురికి ఏదన్నా ఉంటే మొత్తం పోతుంది. నేను వాటన్నిటిని కలిపేసి వాటర్ పోసేసి కడిగేసాను. నీట్గా ఏమన్నా ఉంటే చూసుకోండి. నేను ప్యాకెట్స్ తీసుకున్నాను కాబట్టి అందులో రాళ్ళు కానీ ఎలాంటివి ఏం లేవు. మీరు ఒకవేళ బయట కొనుక్కొస్తే ఒకసారి చూడండి, అంటే రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమో చూసి అప్పుడు నానపెట్టుకోండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసాను. వేసేసి ఇంకా మంచినీళ్ళు పోసేసి నానపెట్టేశాను. ఈ చిరుధాన్యాలు మొత్తం నానాలన్నమాట. నేను మార్నింగ్ 10కి నానపెట్టాను, ఈవినింగ్ 8 వరకు నానాయన్నమాట. తర్వాత నేను మిక్సీ పట్టాను. కనీసం ఒక 7 గంటలన్నా నానితే బాగుంటాయి. ఎందుకంటే ఇవి సజ్జలు నానటానికి టైం పడుతుందన్నమాట. మినప్పప్పు త్వరగా నానుతాయి, రాగులు సజ్జలు ఇవి కొంచెం టైం పడుతుంది. సో మార్నింగ్ 10కి నానపెట్టి నైట్ 8 తర్వాత మిక్సీ పట్టాను నేను. సో ఇంకా అన్ని గంటలు నానాయన్నమాట. ఒక 8 అవర్స్ 7 అవర్స్ నానపెడితే సరిపోతుంది. నాన్న చిరుధాన్యాల్ని నేనైతే మిక్సీ వేస్తున్నాను. 8 అవర్స్ నానపెట్టాను. నానపెట్టాక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసి మిక్సీ పడుతున్నాను. మనం దోసపిండి ఏ విధంగా అయితే మిక్సీ పడతామో సేమ్ అలాగే ఇక్కడ చూసారా మెత్తగా అవ్వాలన్నమాట. మనకి రాగులు పొట్టుతో ఉంటాయి కాబట్టి మనం చేత్తో అంటే ఆ పొట్టు తగులుతుంది అంతే తప్ప మెత్తగా మెదిగిపోతుంది పిండి. మీకు ఇష్టం ఉంటే గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే పిండి మిక్సీకి వేసాను. చూసారా, ఈ విధంగా వేసాను పిండి. మరీ గట్టిగా కాకుండా మరీ జావగా కాకుండా ఈ విధంగా వేసాను. ఇలా వేస్తే ఏంటంటే ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చు ఈ పిండితో, అందుకని నేను కొంచెం గట్టిగా వేసాను అనమాట పిండి. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది మిక్సీకి. గ్రైండర్కి వేస్తే ఇంకా పిండి బాగా ఒదిగిద్ది అనమాట, బాగుండిద్ది పిండి. నేను మిక్సీకి వేసాను కాబట్టి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టేసి నైట్ అంతా వదిలేయాలన్నమాట. మార్నింగ్ లెగిస్తే పిండి అనేది ఈ విధంగా పులిసి ఈ విధంగా పైకైతే వచ్చింది. పొంగలేదు, ఎందుకంటే మనం గట్టిగా వేసాం కదా పిండి, సో పొంగలేదు. పైకైతే బాగా ఇట్లా ఈ విధంగా వచ్చింది. చూసారా ఎంత బాగా పులిసిందో పిండి. ఇట్లా వస్తేనే పిండి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, చప్పగా లేకుండా కొంచెం పులుపు వచ్చి బాగుంటుంది. నేను ఆ పిండిలో కొంచెం పిండి పక్కకు తీస్తున్నాను, ఎందుకంటే మనం దోశ వేసుకున్నంత వరకు తీసి పక్కన పెట్టుకుంటే మిగతాది మనం తర్వాత వాడుకోవచ్చని. ఇంకా ఆ పిండిలో కొంచెం వాటరు అలాగే సాల్ట్ వేసేసి దోశ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలిపేస్తున్నాను. మీరు ఇడ్లీ పెట్టుకోవాలనుకుంటే మనం నీళ్ళు కలపకుండా మిక్సీ వేసిన పిండిని ఆ విధంగానే పెట్టేసుకోవచ్చు ఇడ్లీ ప్లేట్లలో. నేను ఆ రోజు దోశ వేసానండి, ఇడ్లీ పెట్టలేదు. మీరు పెట్టండి, బాగా వస్తాయి ఇడ్లీ కూడా. ఇంకా ఈ దోశలోకి నేను కొబ్బరి చట్నీ చేశాను, చాలా బాగుంది కాంబినేషన్, నాకు బాగా నచ్చింది. మీకు ఏ చట్నీ ఇష్టం ఉంటే ఆ చట్నీ చేసుకోండి, నో ప్రాబ్లం. ఇంకా దోశ పెనం పెట్టుకొని హీట్ అయ్యాక ఇంకా నార్మల్గా దోశలాగా వేసేసుకోవడమే, అంటుకోవడం అలాంటిది ఏముండదు, బాగా వస్తాయి, నార్మల్ దోశలాగే వస్తాయి. కానీ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. నార్మల్ దోశల కంటే ఇవే బాగున్నాయి. ఎప్పుడు అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకున్నాం అనుకోండి మిల్లెట్స్తో, చాలా బాగుంటుంది అనమాట. అప్పుడప్పుడు రోజు తినకపోయినా అప్పుడప్పుడన్నా తింటే మంచిది కదా హెల్త్కి. ఇప్పుడు అది కాకుండా మిల్లెట్స్ అందరూ బాగా ఇష్టపడుతున్నారు సంగట్లు అవి చేసుకోవడానికి. సో మీరు అప్పుడప్పుడు ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంది కదా. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి, ఓకేనా. ఇంకా ఆ పిండితో మిగతా దోశలు కూడా వేసేసుకోవాలి. సేమ్ అండి, ఇంకా నార్మల్ దోశలాగే వస్తాయి, అస్సలు అంటుకోవడం జరగదు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. మీకు కావాలంటే కొంతమంది కరకరలాడేటట్టు ఇష్టపడతారు కదా, అలా అయినా వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి పిల్లలకి పెద్దలకి పెట్టండి, చాలా మంచిదన్నమాట ఇవి హెల్త్కి. మనం ఇక్కడ ఏమీ వాడలేదు కదా, చిరుధాన్యాలే కదా, సో హెల్త్కి చాలా మంచిదండి, ట్రై చేయండి. పిల్లలు సంగటి అవి అంటే తినరు కదా, సో మనం అప్పుడప్పుడు ఇలా ఇడ్లీ రూపంలో దోశల రూపంలో ఇస్తూ ఉంటే పిల్లలకి హెల్త్కి కూడా చాలా మంచిది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అసలుకి ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉంది అనేది మీరు నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.